బంతి చామంతి మొక్కల నర్సరీలో ఉన్నాము. అతిపెద్ద నర్సరీ, 10 లక్షల మొక్కలు సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు. చాలా తక్కువ ధరకే ఈ యొక్క బంతి మొక్క వచ్చేసి రూపాయి 80 పైసలకే హైబ్రిడ్ మొక్కలు ఇస్తున్నారు. దీంతో పాటు చామంతి మొక్కలు కూడా కేవలం 2 రూపాయలకే ఒక మొక్క ఇస్తున్నామని చెప్తున్నారు. రాఘవేంద్ర నర్సరీ దగ్గర ఉన్నాం. వీరిని అడిగి వెరైటీస్ ఏమి ఉన్నాయి, ఎంత మోతాదులో రైతులకు పంపిస్తారు, వీళ్ళ యొక్క మొక్కల స్పెషాలిటీ అడుగుదాం. సార్ చెప్పండి, ఈ బంతి ఇస్తున్నారు కదా, ఎన్ని కలర్స్ ఉన్నాయి మీ దగ్గర?
అవును సార్. బంతి వచ్చి 2 కలర్స్ ఉన్నాయి, ఎల్లో, ఆరెంజ్ రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఓకే ఓకే, రెండు ఉన్నాయి, రెండు వెరైటీస్. ఏం వెరైటీస్ ఇస్తున్నారు ఇందులో?
వక్కల్ ఆరెంజ్, వక్కల్ కేసర్.
వచకల్ కేసర్.
వక్కల్ కేసర్ వచ్చి ఆరెంజ్, వక్కల్ ఎల్లో టాల్, అంబర్ ఎల్లో టాల్ అనేసి ఇది. మళ్ళీ అష్టగంధ ప్లస్, సిరి, బిగ్ బాలు ఇలాంటివి కూడా ఉన్నాయి సార్.
ఎకరాకి బంతి ఎన్ని పెట్టుకోవాలి సార్?
8,000 మొక్క సార్.
8,000 మొక్క వేసుకుంటే బాగుంటుంది.
అవును సార్, 8,000 నుంచి 10,000 మొక్క వరకు ఎక్కడికైనా పంపిస్తాం సార్.
ఓకే, మీరు డెలివరీ ఎక్కడికైనా పంపిస్తారా? ఎన్ని రోజుల్లో పంపిస్తారు డెలివరీ? ఆర్డర్ చేస్తారు 24 అవర్స్లో డెలివరీ చేస్తారు.
ఒకరోజు 24 అవర్స్లో పంపిస్తాం సార్. అవును సార్.
ఓకే, మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క బంతి నాటుకుంటే ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది?
10 టన్నుల దాకా వస్తుంది సార్, 8 నుంచి 10 టన్నుల దాకా వస్తుంది.
8 నుంచి 10 టన్నుల దిగుబడి వస్తుంది.
అవును సార్.
ఓకే, ప్లస్ ఇక్కడ మీ చామంతి కూడా ఇస్తున్నారు కదా, చామంతి మొక్కల గురించి చెప్పండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర?
అవును సార్. చామంతి ఇప్పుడైతే cent yellow, cent white, bullet, paper yellow, paper white, red, pink, ఇలా 4-5 వెరైటీలు ఉన్నాయి సార్ చామంతిలో.
Okay okay, ఓహో, చామంతిలో మొక్క ఎంత? ఇది కూడా ఎకరాకి ఎన్ని పెట్టుకోవాలి?
2 రూపాయలు సార్. ఎకరాకు 6 నుంచి 7,000 సార్.
6 నుంచి 7 వేలు.
7,000.
చామంతి ఎంత దిగుబడి వస్తుంది ఎకరాకి?
అది కటింగ్కి ఒక్కొక్క టన్నుకు వస్తుంది, మనం చేసేదాన్ని బట్టి అది కూడా 7-8 టన్నులు 10 టన్నుల దాకా వస్తుంది సార్.
చామంతి కూడా ఈ రెండు మొక్కలు ఎక్కడికైనా పంపిస్తారు.
అవును సార్.
ఇది 2 రూపాయల మొక్క, ఇది రూపాయి 80 పైసలకే.
ఎక్కడికైనా పంపిస్తాం. అవును సార్.
ఓకే, మీరు కూడా ఈ చామంతి అదేవిధంగా బంతి మొక్కలు కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.